నమస్కారం, SSS Kerala Remedies స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం.
గురుగారు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సమస్యతోటి ఫేస్ చేస్తూనే ఉంటారు, ఏదో ఒక సమస్యతోటి ఫేస్ చేస్తూనే ఉంటారు. సో జాబ్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, సంతానం కానివ్వండి, లేదా పెళ్ళి అవ్వట్లేదు అని కానివ్వండి, లేదా బిజినెస్లో మంచి ప్రాఫిట్ రావట్లేదు, పిల్లలు చదవట్లేదు అని ఏదో ఒక సమస్యతోటి బాధపడుతూనే ఉంటారు. సో అష్ట కష్టాలన్నీ తొలగిపోవడానికి ఏదైనా మంచి రెమెడీ ఉంటుందా మీ దగ్గర?
మా దగ్గర ఏందమ్మా, భగవంతుడు అన్ని ఇచ్చేసాడు. ఇక అన్ని భగవంతుడు మనకి ఇచ్చేసాడు.
<laughs>
అన్ని అష్ట కష్టాల నుంచి ఎలా బయటపడాలనేసి భగవంతుడు ఎన్నో అన్ని యుగాలన్నా కలియుగంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తాయని భగవంతుడు 1,38,00,000 రెమెడీస్ మనకి ఇచ్చాడు. అన్ని కష్టాలు అంటే అష్ట కష్టాల నుంచి ఎన్నో రకాల బాధలు పడుతుంటారు. సనాతన ధర్మంలో ఎన్నో భగవంతుడు మనకి ఇచ్చాడు. అన్నిటి కూడా మనం దాన్ని ఫేస్ చేస్తూ దాన్ని ఎలా బయటపడాలి, ఏం సంగతి అని భగవంతుడు మనకి ఇచ్చేసాడు. అదేవిధంగా పురాణాలు ఏవి చూసుకున్నా కూడా ఎన్నో రకాలుగా చెప్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కలియుగ బాధల నుంచి అష్ట కష్టాలు అంటే డబ్బు పరంగా కానీ, ఆరోగ్యపరంగా సమస్యలు కానీ, బయట గొడవల పరంగా కానీ, ఇట్లా భార్యాభర్తల గొడవ పరంగా కానీ, ఇట్లా పెళ్ళిళ్ళకి సంబంధించింది కానీ, ఏదో విధంగా అన్ని కష్టాలు, అన్ని రకాల కష్టాలు మనకు పడుతుంటుంది అన్నమాట. అన్ని కష్టాల నుంచి బయటపడడానికి సరైన మార్గం భగవంతుడు మనకి ఇచ్చేసాడు. దానికి చెప్తాను. నేను ఎన్ని ఉద్యోగం దొరకక బాధపడుతుంటారు, ఏదో విధంగా మనీ పరంగా అన్ని పరంగా డబ్బు ఉండి కూడా తినలేక బాధపడుతుంటారు, ఆరోగ్యపరంగా బాగా బాధపడుతుంటారు, ఎన్నో రకాల బాధ ఉంటుంది.
అవును.
అన్ని సమస్యలకు ఒక సరైన మార్గం చెప్తాను, చేయండి. సూపర్ సక్సెస్గా పనిచేస్తుంది అన్నమాట. నేను ఏదో ఏ బాధ ఉన్నా సరే, అప్పుల బాధలు ఉన్నాయని, అబ్బా అప్పుల బాధ బాగా అయిపోయినా దినదిన అభివృద్ధిగా దినదిన పరంగా అప్పులు పెరుగుతున్నాయి కానీ తగ్గుతలేదు గురుగారు, అది కూడా పెద్ద సమస్య. అది ఆర్థికంగా ఎదగలేకపోతున్నా, అదే పెద్ద సమస్య.
అవును.
అది ఇంట్లో పిల్లలతో గొడవల పరంగా అయిపోతుంది, అదే పెద్ద సమస్య. అన్నీ కూడా సమస్యలకు సంబంధించింది,
ఒక రోజు మొదలైందంటే ఆ రోజు మొత్తం సమస్యలతో.
సమస్యలతో ముడిపడి ఉంటుంది. సరే, ఏదైనా కూడా అన్ని కష్టాలు ఏవైనా కూడా అతి శీఘ్రంగా పారిపోయేటట్టుగా, తొలగిపోయేటట్టు కాదు, పారిపోయేటట్టుగా చెప్తా.
ఓకే.
తొలగిపోయేటట్టు తొలగడం కాదు, పారిపోయేటట్టు చెప్తాం. ఓకేనా? అది ఎలా చేయాలో ఏం కాదో చెప్తాను. వస్తుంటే వస్తుంటే పోతుంటే మనవాళ్ళు మాత్రం మనమే భరించడానికి కష్టాలు. రాక్షసత్వం మాత్రం దేవుడి మీద ఎలా పడతారో భగవంతుడు ఆ సమయంలో ఎలా కాపాడాడో ఆ కష్టాల నుంచి భగవంతుడు మనల్ని వచ్చి కాపాడడానికి చిన్న మార్గాలు చెప్పాడు, ఈ విధంగా చెప్పాడు.
ఓకే.
ఇలా మన కష్టాలు అవుతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నాం ఎన్నో కష్టాల దూరంగా. ఏం లేదు, శనివారం రోజు వచ్చిన రెమెడీ చెప్తాను, చేసేసండి, మీ ఉన్న కష్టాన్ని పారిపోతాయని చెప్పడం కాదు, తొలగడం కాదు, పారిపోతుండాలి. అలాంటి రెమెడీ చెప్తాను. ఓకేనా? శనివారం రోజు మనం మీన్ అంటే చేపలు ఉంటాయి కదా, ఫిష్, ఒక 7 చేపలు తీసుకోవాలి. 7 చేపలు మన అరిచేయి ఎంత ఉందో అంత, మన మొత్తం టోటల్ మన జీవిత చక్రం అంతా అరిచేయిలో ఉన్న భగవంతుడు పెట్టేసారు అనమాట. అరిచేయకుండా కొంచెం పెద్దగా ఉన్న పర్లేదు, చిన్నగా ఉండకూడదు.
ఓకే.
అలాంటి 7 చేపలు తీసుకొని, ఎంత పెద్దగా ఉన్నా పర్లే, కాకపోతే అరిచేయకుండా చిన్నగా ఉండకూడదు, మీ అరిచేయకుండా చిన్నగా ఉండకూడదు. దాన్ని 7 చేపలు తీసుకొని మనం ఏదైతే వాగు కానీ నది కానీ ఉంటుందో, ప్రవాహమో బాయో చెరువు ఏదైనా సరే అందులో వాటర్లు వేసి పెట్టండి. అవి ఈదుకుంటూ వెళ్ళిపోవాలి,
అంటే ఏ చేపలైనా పర్లేదంటారా?
ఏమైనా పర్లేదు.
ఓకే.
అందరూ ఫిష్ అక్వేరియంలో ఉండే చేపలు ఇడిచిపెడదాం అనుకుంటారు, అవి ఏంటంటే పెద్ద చేపలు తినేస్తాయి, చిన్నవి ఉంటాయి కాబట్టి.
అవును.
అలా కాకుండా ఇది ఇడిస్తే ఈదుకుంటూ వెళ్ళిపోయేటట్టు, పారిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు చేప ఇడిస్తే ఎంత స్పీడ్గా పారిపోతుంది అంటే మీ మీద కష్టాలు కూడా అంత స్పీడ్గా పారిపోవాలన్నమాట. అట్లా 7 చేపలు శనివారం రోజు మీరు అట్లా ఇడిచిపెడితే చాలా సూపర్. గురుగారు ఒక్కటేసారి ఇడిచిపెట్టాలన్నా 4-5 వారాలు ఇడిచిపెట్టాలంటే ఒక్క వారం ఇడిచిపెట్టండి సరిపోతుంది. లేదంటే మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఇంకో నెల తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చూడండి, ఆ సమయం ఒక్కసారిగా సరిపోతుంది, చాలా హ్యాపీగా మీకు చాలా రిజల్ట్ ఉంటుంది. లేదు అంటే ఇంకోసారి విడిచిపెట్టండి. సాటర్డే రోజు 7 చేపలు విడిచిపెట్టేస్తే సక్సెస్ఫుల్గా మనకు అన్ని చెడు అంతా వెళ్ళిపోయి సక్సెస్ఫుల్ మన ముందుకు వస్తుంటాయి అన్నమాట.
అవును.
ఆ చెడు మనం తిన్న చెడు మొత్తం అవి తీసుకెళ్ళిపోతున్నాయి. వాటర్లో ఇప్పుడు ఎంత పెద్ద మంట అగ్నిపరంగా ఉన్న గోళమైనా కూడా వాటర్లో వేసేస్తే మొత్తం ఎలా అయితే ఆరిపోతుందో ఇది కూడా అంతే. మన కష్టాలను మంటల్లాగా బగబగ మండుతుంది కదా, ఆ మంటలను ఏం చేసినా వాటర్లో వేసేసినాం, చల్లారిపోయింది అంతే.
అవును.
ఇది తీసుకెళ్ళి వేసిన చల్లారి పారిపోయినా అనమాట కష్టాలని అంత స్పీడ్గా. ఒక చేపలు వేసినప్పుడు ఎంత స్పీడ్గా పారిపోతుంది, అంత స్పీడ్గా వెళ్ళిపోతాయి అనమాట ఇవి కూడా. అట్లా మీరు చేయండి, అతి శీఘ్రంగా మీ కష్టాలను తొలగి, అష్ట కష్టాలను తొలగి మీరు ఆనందంగా డబ్బు సంపద యాశం ఆనందంగా ఉంటారు, సక్సెస్గా ఉంటారు. అవి బాగుండని మనం అందరం హ్యాపీగా ఉండడానికి మా త్రిబుల్ ఎస్ కేరళ మీ చెంత ఉంటుంది. మా త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ ప్రేక్షకులందరూ కూడా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్న మనం అందరం కూడా కలిసి మీ ఫ్రెండ్స్ కానీ మీరు అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు తీసుకెళ్తూనే ఉంటాం మనందరూ కూడా. మన ఛానల్ హ్యాపీగా ఉంటేనే కదా ఇంకెన్నో రెమెడీస్ మనం చెప్పుకోవడానికి ఒక్కొక్కటి చెప్తూ మన కష్టాలన్నీ తొలగించుకోవడానికి ఎన్నో భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చారో అవి మనం చెప్పుకుంటూ వెళ్దాం.
తప్పకుండా గురువుగారు, ఏ వీడియోలో కూడా చెప్పలేదు మీరు ఇంతవరకు. సో ప్రతి ఒక్క కష్టానికి పనికొచ్చే పరిష్కారం ఈ వీడియోలో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
స్వామి శరణం తల్లి శేషాసనం వైపు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.